Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో అప్పటికప్పుడు ప్రసాదంగా చేసే బెల్లం అప్పాలను చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా చేసేయచ్చు. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే ఇది ఒక నాలుగైదు రోజుల పాటు ఉంటుందండి. అండ్ నైవేద్యంగానే కాదండి, మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తినేయొచ్చు. మరి ఎంతో రుచిగా ఉండే ఈ స్వీట్ అప్పాలను పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకోండి. ఏదైనా పురుగులు కానీ ఏదైనా ఉంటే మనకి సపరేట్ అయిపోతుంది. అలాగే ఒక కప్పు పొడి బియ్యం పిండిని కూడా జల్లించి తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను కూడా తీసుకోండి. ఇలా బొంబాయి రవ్వను వేయడం వల్ల మనకి ఈ అప్పాలు అనేది క్రిస్పీగా వస్తుందండి. ఇందులోకే చిటికెడు ఉప్పు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసి ఇదంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకోండి ఈ బౌల్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి రెండున్నర కప్పుల దాకా నీళ్ళని తీసుకోండి. ఇక్కడ మీరు పిండిని కానీ రవ్వను కానీ ఎంతైతే తీసుకున్నారో అంతే కరెక్ట్గా వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ మనకి నీళ్ళు అనేది మరగాల్సిన పని లేదండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా తురిమిన బెల్లాన్ని తీసుకోండి. మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే కప్పున్నర దాకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కలుపుకుంటూ పూర్తిగా కరిగించుకోవాలి. ఈ బెల్లం మొత్తం ఇలా పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఇలా స్టెయినర్ తోటి మరొక ప్యాన్లోకి ఇలా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఫిల్టర్ చేసి తీసుకుంటే మనకి బెల్లంలో ఏదైనా చిన్న చిన్న ఇసుక కానీ పీచులు కానీ నారలు కానీ ఉంటే సపరేట్ అయిపోతుందండి. చూడండి, ఇలా బెల్లం నీళ్ళు మరగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. మీరు మధ్య మధ్యలో కాకుండా ఒకటేసారి అయినా పిండిని వేసేసుకొని కలుపుకోవచ్చండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. అలాగే ఫ్లేమ్ని కూడా మీడియంలో పెట్టి కలుపుకోవాలి. మీరు హైలో పెట్టి కలిపారంటే తొందరగా మాడిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పైనుంచి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, ఒక పది నిమిషాలు అయితే ఇది మనకి పూర్తిగా చల్లారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని తీసుకోండి. ఇది మనకి కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదండి. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి ఇప్పుడు ఇదంతా బాగా చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. దీనిని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఈ అప్పాలు అనేది చాలా బాగా వస్తుందండి.
ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాక ఇప్పుడు చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ మీకు ఎంత సైజ్ అయితే అప్పాలు కావాలో అంత సైజుని పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేతి మధ్యలో పెట్టుకొని రోల్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేసుకోండి. లేదంటే మీరు ఫింగర్స్తోనైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇది మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్లో ఉండాలి. ఇలాగే మిగిలిన పిండి మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి రెడీగా. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే అప్పటికప్పుడు చేస్తూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా ఈజీగా మొత్తం ప్లేట్లోకి రెడీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదండి. ఇక్కడ చూశారు కదా, మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి రెడీగా తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఆయిల్ ఇలా మీడియంలో హీట్ అయినాక ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి స్లోగా. మీకు బాండీలో ఎన్నైతే పడుతుందో అన్ని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. వేసిన ఒక థర్టీ సెకండ్స్ వదిలేస్తే ఇవి మనకి ఇలా పైకి తేలుతుంది. అప్పుడు స్లోగా గరిటెతోటి ఇలా నిదానంగా మరొక వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపేసుకోకండి స్టార్టింగ్లో, ఇలా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అప్పాలను ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు మరొక గరిటెలోకి తీసుకొని ఇలా ఆయిల్ మొత్తం ప్రెస్ చేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన అప్పాలన్నిటిని కూడా ప్రెస్ చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కమ్మని బెల్లం అప్పాలు రెడీ అయిపోయింది. ఒక పది పదిహేను నిమిషాలలో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో మీరు కూడా ఇంట్లోనే ఇలా కమ్మని బెల్లం అప్పాలని ప్రిపేర్ చేసి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మరి మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.